Hi friends, welcome back to exams tutorial. ఈరోజు వీడియోలో ప్రముఖ దినపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని, అలాగే కరెంట్ అఫైర్స్ని కూడా వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. ఇక ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క త్వరలోనే ఉద్యోగ నోటిఫికేషన్లు ప్రకటిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. TSPSC ప్రక్షాళన ఇప్పటికే మొదలైందని, చైర్మన్తో పాటు సభ్యుల నియామకం కూడా పూర్తి చేశామని, జాబ్ క్యాలెండర్ ప్రకటించి ఉద్యోగ నియామకాలను పారదర్శకంగా చేపడతామన్నారు. ప్రశ్నపత్రాలు లీక్ కాకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటామన్నారు. శనివారం మధిరలోని బయ్యారంలో 20 లక్షలతో నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించిన భట్టి విక్రమార్క వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్లు, ఇటు 6 గ్యారంటీలు కూడా అమలు చేస్తామని చెప్పడం జరిగింది. పెత్తందారి పోకడలతో కాకుండా రాష్ట్ర ప్రజలకు జవాబుదారీగా ఉండడమే ఇందిరమ్మ రాజ్యమన్నారు. రాష్ట్రం సమగ్ర అభివృద్ధిలో భాగంగా వ్యవసాయం, ఇరిగేషన్, IT పరిశ్రమ రంగాలకు ప్రోత్సాహం అందించనున్నారు. విద్యా, ఉద్యోగ, ఉపాధి, వైద్య మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై అవాకులు చెవాకులు పేలుతున్న బీఆర్ఎస్కు దిమ్మ తిరిగేలా మరో 2 గ్యారంటీలు కూడా అమలు చేస్తామని భట్టి విక్రమార్క నిన్న శనివారం మధిర మండలంలో చెప్పడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, ట్రాన్స్కో జెన్కోలో కొత్త డైరెక్టర్లను నియమించండి, చట్టపరంగా ప్రక్రియ చేపట్టాలని ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. టీఎస్ ట్రాన్స్కో జెన్కోలో కొత్త డైరెక్టర్లు నియమించాలని ఆయా సంస్థలకు ప్రభుత్వం ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. శనివారం సీఎండీలకు ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో 2 విద్యుత్ సంస్థల డైరెక్టర్ల నియామక ప్రక్రియ నిబంధనలకు విరుద్ధంగా సాగిందని, చట్టపరంగా కొత్త నియామకాల ప్రక్రియ చేపట్టాలని ఉత్తర్వుల్లో ఆదేశించడం జరిగింది. జీవో నెంబర్లు 1845 ప్రకారం డైరెక్టర్లుగా నియమించే వాళ్ళు 2 ఏళ్ల పాటు పదవిలో కొనసాగాలని, ఆ తర్వాత ఏడాది చొప్పున 2 సార్లు మాత్రమే వారి పదవీ కాలాన్ని పొడిగించాలని తెలిపింది. గరిష్టంగా ఒక్కొక్కరు 4 ఏళ్లకు మించి పదవుల్లో కొనసాగే అవకాశం లేదని కూడా స్పష్టం చేయడం జరిగింది. టీఎస్ ట్రాన్స్కో, జెన్కో సీఎండీలు తగిన చర్యలు చేపట్టి కొత్త డైరెక్టర్ల నియామకానికి నోటిఫికేషన్ను వెంటనే జారీ చేయాలని సూచించడం జరిగింది అంటూ టీఎస్ ట్రాన్స్కో జెన్కోలో కొత్త డైరెక్టర్లను నియమించే ప్రక్రియ మొదలు పెట్టండి అని ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే, TSPSC లో పూర్తి స్థాయి ప్రక్షాళన అంటూ మరొక వార్తనైతే ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం నియమించిన చివరి మెంబర్ రిజైన్ చేయడం జరిగింది. గవర్నర్కు అరుణకుమారి రాజీనామా లేఖ. గత ప్రభుత్వం నియమించిన కోట్ల అరుణకుమారి వ్యక్తిగత కారణాలతో బోర్డు సభ్యురాలు పదవికి రిజైన్ చేయడం జరిగింది. ఈ మేరకు రాజీనామా లేఖను శనివారం గవర్నర్కు పంపించారు. తన రాజీనామాను ఆమోదించాలని కోరారు. గత ప్రభుత్వంలో నియమితులైన చైర్మన్తో పాటు 5 సభ్యులు రాజీనామా చేయగా వారి రిజైన్లను గవర్నర్ ఆమోదించారు. మరో మెంబర్ సుమిత్రానందన్ ఇటీవల రాజీనామా చేయగా గవర్నర్ ఇంకా ఆమోదం తెలపలేదు. తాజాగా అరుణకుమారి సైతం తన రాజీనామా లేఖను గవర్నర్కు పంపించారు. వీరిద్దరి రాజీనామాలు ఆమోదం పొందితే కేసీఆర్ ప్రభుత్వం నియమించిన కమిషన్ స్థానంలో పూర్తి స్థాయిలో కొత్త కమిషన్ ఏర్పాటైనట్లవుతుంది అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. TSPSC లో పూర్తి స్థాయి ప్రక్షాళన జరిగినట్లుగా తెలుస్తుంది. గత ప్రభుత్వం నిర్మించిన మెంబర్లందరూ రాజీనామా గవర్నర్కు సమర్పించడం జరిగింది. ఇద్దరి రాజీనామాలు గవర్నర్ ఆమోదం తెలిపితే పూర్తి స్థాయిలో TSPSC ప్రక్షాళన జరిగిందనే చెప్పవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే 7094 నర్సు పోస్టుల భర్తీ, ఆగస్టులోనే పూర్తయిన పరీక్ష, ఫైనల్ మెరిట్ లిస్టు సైతం రెడీ, నేడో రేపో అఫీషియల్ ప్రకటన. ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాల పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. కొత్త సర్కారులో ఫస్ట్ రిక్రూట్మెంటు ఈ నర్సుకు సంబంధించిన పోస్టులే కావడం విశేషం. 7000 నర్సింగ్ పోస్టుల భర్తీకి సర్కారు కసరత్తు చేస్తుంది. ఆగస్టులో నిర్వహించిన పరీక్షకు సంబంధించిన మెరిట్ లిస్టును ఫైనల్ చేసినట్లు సమాచారం. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే dsc అనుబంధ నోటిఫికేషన్కు ప్రభుత్వం కసరత్తు, విద్యాశాఖలోని ఖాళీలపై ఆరా తీసిన సీఎం అంటూ dsc అనుబంధ నోటిఫికేషన్కు సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఉపాధ్యాయ ఖాళీలపై ఆరా తీసినట్లు తెలిసింది. సీఎం రేవంత్ రెడ్డి శనివారం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంక్షేమ శాఖలపై సమీక్ష నిర్వహించారు. అయితే సమీక్షా సమావేశంలో dsc అనుబంధ నోటిఫికేషన్ అంశం కూడా చర్చకు వచ్చినట్లుగా తెలుస్తుంది. అన్ని గురుకులాలతో పాటు ప్రభుత్వ పాఠశాలల్లోని ఖాళీల వివరాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. ప్రధానంగా dsc అనుబంధ నోటిఫికేషన్ జారీ అంశంపై అధికారులతో చర్చించినట్లు తెలిసింది. ఎన్ని ఖాళీలున్నాయి, అనుబంధ మెగా dsc నోటిఫికేషన్ జారీ, ఇప్పటికే ఎన్ని పోస్టులతో బీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిందన్న అంశాలపై సీఎం ఆరా తీసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే 5089 పోస్టులతో dsc నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తు ప్రక్రియ కూడా పూర్తి చేసినట్లు అధికారులు అయితే వివరించడం జరిగింది. దీంతో పాటు మరో 7000 పోస్టులను జత చేసి 12,000తో మెగా dsc వేయాలని అధికారులు అయితే సీఎంకు సూచించినట్లుగా తెలుస్తుంది. ఇది ఈరోజు వచ్చిన వివిధ news పేపర్లోని ముఖ్యమైన అంశాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.